USA లో మన ఇండియన్కి సంబంధించినటువంటి వాళ్లే కాకుండా మిగతా వాళ్ళు కూడా పండగ చేసుకుంటున్నారు. కొరటాల శివకి దర్శకత్వంలో వచ్చినటువంటి ఈ సినిమాలో మరి ఎన్టీఆర్ అయితే పర్ఫార్మెన్స్ మాస్ జాతరని తలపిస్తోందట. ఈ సినిమాలో ఎన్టీఆర్ నటనకి వంద వంద మార్కులు వేసేస్తున్నారు. ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ అనేది యొక్క మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ ప్రేక్షకుల్ని సీట్లకు అతుక్కుపోయేలా చేస్తోంది. అలాగే స్టోరీలో నడిపించిన విధానం చాలా చాలా గ్రిప్గా ఉందట. ఫస్ట్ నుంచి ఎన్టీఆర్ అభిమానులు దేవరా క్యారెక్టర్ పైనే అందరూ ఆశలు పెట్టుకున్నారు. నిజంగానే వరా క్యారెక్టర్ కూడా హై టెన్షన్ని పెట్టేస్తుందట. ఎమోషన్స్ అయితే అసలు కొరటాల రాసిన డైలాగులు ప్రేక్షకుల్ని మరింత ఎక్సైట్మెంట్కి గురి గురి చేస్తోంది. దేవరలో ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ ప్రేక్షకులకి కన్నీళ్లు పెట్టేస్తుందట. ఎన్టీఆర్కి హీరోయిన్గా జాన్వీ కపూర్ అందంతో పాటు మంచి కమిట్మెంట్ ఉన్న హీరోయిన్ అని కూడా అనిపించింది. ఇక దేవర సినిమాకి సంబంధించి మరి ట్రైలర్లో చూపించినటువంటి కొన్ని కొన్ని హైలైట్స్ సినిమాలో మరింత బ్లాస్టింగ్గా ఉంటాయని, లాస్ట్ నలభై నిమిషాలు అయితే అసలు ఆ సినిమాకి వేరే లెవెల్ అని, నెక్స్ట్ బాహుబలి రేంజ్ ఆఫ్ క్లైమాక్స్ని మీరైతే ఎదురు చూస్తారంటూ ట్విస్ట్ల మీద ట్విస్ట్లు ఇస్తున్నారు. సో USA లో రిలీజ్ అయినటువంటి దేవరా సినిమాకి సంబంధించి సో కథకి పునాది వేసే ఫస్ట్ హాఫ్తో సెకండ్ హాఫ్ని ఎక్కడికో తీసుకెళ్తారు. సినిమా మిడిల్ హాఫ్లో సాగే యాక్షన్, ఎమోషన్ ట్విస్ట్లు, పవర్ఫుల్ ఆ పర్ఫార్మెన్స్ అయితే కిరాక్ కనిపిస్తుందని, ప్రీ క్లైమాక్స్ ట్విస్ట్, ఎన్టీఆర్ నటించిన ఎమోషనల్ సీన్స్ అయితే సినిమాకి మంచి గ్రిప్పింగ్ అంటూ యూఎస్ఏ నుంచి వచ్చినటువంటి రిపోర్ట్ని బట్టి తెలుస్తోంది. ఖచ్చితంగా దేవర సినిమా మరి యూఎస్ నుంచి బ్లాక్ బస్టర్ రిజల్ట్ని సాధించి వన్ మిలియన్ మార్క్ని క్రాస్ చేసి అదరగొట్టేసిందంటూ చెప్తున్నారు.